గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరికీ ఆరోగ్యం కలగాలి అని, అలాగే సకల కార్యాలు దిగ్విజయం అవ్వాలి అని, అలాగే సకలైశ్వర్య భోగభాగ్యాలతో తులతూగాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థన చేస్తూ, అలాగే గత సంవత్సరం మేము చెప్పినటువంటి ఫలితాలు చాలా దగ్గరగా రావడము, ఇప్పటికీ కూడా ఫలితాలు యూట్యూబ్లో ఉంటాయి. కావాలంటే మీరు సంవత్సరం గడిచింది కాబట్టి ఒకసారి చూసుకోండి, ఆ ఫలితాలు మీకు చాలా దగ్గరగా ఉంటాయి అని చాలామంది ఈ విషయాన్ని నాకు చాలా ఫోన్ చేసి తెలియజేశారు. అయితే దానికి సంతోషించి ఈ సంవత్సరం ఇంకా దగ్గరగా మీకు ఈ యొక్క ఉగాది ఫలితాలు అందించాలి అన్న సదుద్దేశంతో ఎంతో శ్రమపడి ఈ ఫలితాలు మీకు అందించే ప్రయత్నాన్ని చేస్తున్నాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా ప్రేక్షకుల్ని కోరుతూ, అయితే ప్రతి సంవత్సరం చెప్పినట్టుగానే చిన్న గమనిక ఏమిటంటే, ఈ ఉగాది ఫలితాలు వినే ముందర ఆదాయ వ్యయాలు అలాగే రాజపూజ్య అవమానాలు చెబుతూ ఉంటాం. ఇక్కడ చాలామందికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. పాత వాళ్ళకైతే తెలుసు, కానీ పాత వాళ్ళకి ప్రతి సంవత్సరం చెబుతూ ఉంటాను. కొత్తగా వినే వాళ్ళ కోసం మళ్ళీ చెబుతున్నాను. ఏమిటంటే కనుక ఈ ఆదాయ వ్యయాలని రాజపూజ్య అవమానాలని ఏ రకంగా చూడాలండి అంటే కనుక, సాధారణంగా ఆదాయం 4 వ్యయం 8 అని ఉందనుకోండి. ఏమండి గురువుగారు, 4 రూపాయలు సంపాదించి 8 రూపాయలు ఎలా ఖర్చు పెడతారండి అని అనుమానాలు వస్తూ ఉంటాయి కొంతమందికి. దీని అర్థం ఏమిటి అన్నట్లయితే కనుక, 4 రూపాయలు సంపాదించి 8 రూపాయలు ఎలా ఖర్చు పెడతామంటే మిగతా 4 రూపాయలు అప్పు తెచ్చుకుని మరీ ఖర్చు పెడతావయ్యా. అంటే ఇల్లు కొనడం కానీ, భూములు కొనడం కానీ, లేదా అప్పు చేసి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ కానీ, ఫ్యాక్టరీ కానీ పెట్టడం కానీ, లేదా కొత్త వ్యాపారం పెట్టడం కానీ, ఏదో రకంగా అప్పు చేసైనా సరే నీ వృద్ధిని ఏదైతే ఉందో పెట్టుబడి పెడతావయ్యా అని చెప్పి దాంట్లో ఉండే అర్థం. అలాగే రాజపూజ్యం 3 అవమానం 6 అన్నారనుకోండి, ఏమండి ముగ్గురు మెచ్చుకుని ఆరుగురు తిడతారా అండి అని అర్థం కాదు అక్కడ. దీని అర్థం ఏమిటంటే కనుక, ముగ్గురు మీరు ఎదుగుతుంటే చూసి ఆనందించే వాళ్ళు ఉంటే, ఆరుగురు మీరు ఎదుగుతుంటే మిమ్మల్ని పాడు చేద్దామని చూసేవాళ్ళు, వెన్నుపోట్లు పొడిచేవారు, నష్టపరిచేవారు, ఈర్ష్య ద్వేషము అసూయతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసేవాళ్ళు ఉంటారయ్యా. చాలా జాగ్రత్తగా ఉండు, నరదిష్టి నరఘోష ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండు అని చెప్పడంలో ఉండేటటువంటి అర్థం అది. కాబట్టి రాజపూజ్య యొక్క ఆదాయ వ్యయాలని, రాజపూజ్య అవమానాలని ఈ రకంగా మీరు అర్థం చేసుకోవాల్సిందిగా ముందుగా విశ్లేషణగా తెలియజేస్తూ, ఇప్పుడు మనం ద్వాదశ రాశుల వారికి కూడా ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారి యొక్క ఉగాది సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఎవరెవరు ఈ యొక్క సింహరాశిలోకి వస్తారు అన్నట్లయితే కనుక, మఖా నక్షత్రం 1 2 3 4 పాదాల వారు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాల వారు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం వారు కూడా ఈ యొక్క సింహరాశిలోకి వస్తారు. అయితే పేరును బట్టి చూసుకునేటటువంటి వారు మీ యొక్క పేరులో మొట్టమొదటి అక్షరం మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా సింహరాశి అవుతుంది. కాబట్టి సింహరాశిని చూసుకోండి.
అయితే ఈ సంవత్సరం simha rasi వారికి ఆదాయము 2, వ్యయం 14గా ఉండబోతోంది. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఇది చూసి చాలామంది కంగారు పడిపోతూ ఉంటారు. అయ్య బాబోయ్, ఏంటిది ఎంత దారుణం, ఎంత దారుణంగా డబ్బులు ఖర్చు అయిపోతాయా, వచ్చేది ఏమీ లేదు, ఖర్చు అయిపోయేది ఎక్కువ ఉంది ఏంటని కంగారు పడిపోతూ ఉంటారు. ఏమీ కంగారు పడకండి. అయితే ప్రధానమైన విషయం ఏమిటంటే కనుక ఇక్కడ ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువగా ఉన్న కారణం చేత కొంచెం ఏది ఏమైనా సరే ఈ సంవత్సరం రుణ బాధలు కొంచెం ఎక్కువగా ఉంటాయి, ఖర్చులు విపరీతంగా ఉంటాయి. కాకపోతే చక్కని ఇన్వెస్ట్మెంట్లు అంటే భారీ పెట్టుబడులు పెట్టే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే పెద్ద ఇండస్ట్రీ పెట్టడం కానీ, ఒక ఏదైనా కొత్త వ్యాపారం చేయడం కానీ, కొత్తగా ఏదైనా ఒక గృహం కొనుగోలు చేయడం కానీ, ఇళ్ల స్థలాలు కొనుగోలు చేయడం కానీ, అంటే లోన్ తీసుకుని అప్పు చేసి ఏదైనా ఒక ఇల్లు కట్టడం కానీ కొనడం కానీ, అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇల్లు ఉందనుకోండి, ఓ 50 లక్షలు 60 లక్షలు అవుతున్నాయి అనుకోండి, దగ్గర దగ్గర ఓ 80% మనకు లోన్ ఇస్తుంది కదా బ్యాంకు. అంటే ఓ 50 లక్షల రూపాయల యొక్క ఇల్లు ఉంటే 45 లక్షల రూపాయలు మనకు లోన్ ఇస్తుంది అనుకోండి, 40 లక్షలు అంటే 40 లక్షల రూపాయలు అప్పు చేసినట్టే కదా. అంటే ఆ రకంగా ఖర్చు ఎక్కువగా ఉంది ఆదాయం కన్నా, అంటే మనం ఖర్చు పెట్టేది ఎక్కువగా ఉందన్నమాట. అంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం కారు కొనడము, గృహం కొనడము, భూమి కొనడము, బంగారం కొనడము, వ్యాపారం కొత్త వ్యాపారం పెట్టడము, లేకపోతే ఇండస్ట్రీ పెట్టడము, ఇలాంటి పెద్ద పెద్ద పరమైనటువంటి ఏవైనా ఇన్వెస్ట్మెంట్లు చేసే అవకాశాలు మీ జాతకంలో బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. కాబట్టి ఇది ఖర్చు అని ఆలోచించుకోకండి. ఇదేమిట్రా అంటే మీ ఎదుగుదలకు కావలసినటువంటి పెట్టుబడి. కాబట్టి ఆ రకంగా ఆలోచించండి. కాబట్టి మీ జీవితంలో ఇది పెద్ద మలుపు తిప్పబోయేటటువంటి సంవత్సరంగానే మాత్రమే ఆలోచించుకోండి. అప్పుడు మీరు కంగారు పడరు. సరే, ఏదేమైనా కూడా ఈ సంవత్సరం ముఖ్యంగా డబ్బుల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి, ఖర్చుల విషయంలో జాగ్రత్త తీసుకోండి, రుణాల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి, అలాగే లావాదేవీల వ్యవహారాల జాగ్రత్త తీసుకోండి. ఇంట్లో అనవసరమైన దుబారా ఖర్చులుంటే తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పులు చాలా శాతం తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ సంవత్సరం మీకు ఇబ్బందులు ఉండవు. ఇక రాజపూజ్యం 2, అవమానం 2గా ఉండబోతోంది. కాబట్టి ఇందులో పెద్దగా కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు. ముఖ్యంగా తిట్టేవాళ్ళు తక్కువగానే ఉన్నారు, మెచ్చుకునే వాళ్ళు కూడా తక్కువగానే ఉన్నారు. కాబట్టి పెద్దగా ఏమీ పెద్ద వ్యవహారం అయితే లేదు. కాబట్టి ఈ రకంగా మీకు గౌరవ మర్యాదలు అయితే బాగానే ఉంటాయి, సంఘంలో గౌరవ మర్యాదలు బాగానే ఉంటాయి, పర్వాలేదు. ఈ సంవత్సరం అంతా కూడా మామూలుగానే నడిచిపోతుంది తప్ప పెద్దగా ఏమీ ప్రమాదకరమైన పరిస్థితులు అయితే లేవు. ఇక గ్రహస్థితిని మనం చూసుకున్నట్లయితే simha rasi వారికి ముఖ్యంగా మే 1వ తారీఖు నుంచి సంవత్సరం అంతా కూడా దశమ స్థానంలో గురుడు సంచరిస్తూ ఉంటాడు. ఎలాగా? సువర్ణమూర్తిగా సంచరిస్తూ ఉంటాడు. అలాగే శని సంవత్సరం అంతా కూడా సప్తమ స్థానంలో లోహమూర్తిగా సంచరిస్తూ ఉంటాడు. ఇక రాహుకేతువులు ఉన్నారనుకోండి, సంవత్సరం ప్రారంభం నుండి చివరిదాకా కూడా అష్టమ ద్వితీయ స్థానాల్లో మళ్ళీ తామ్రమూర్తిగానే సంచరిస్తూ ఉన్నారు. ఈ కారణంగా ఈ సంవత్సరం అంతా కూడా simha rasi వారికి ఏ రకంగా ఉండబోతోంది అన్నట్లయితే కనుక ముఖ్యంగా వివాహాది శుభకార్యాల్లో కొంచెం ఆలస్యమైనా సరే అవుతాయి.
అయితే ఏది తొందరగా జరగదు ఈ సంవత్సరం, గుర్తుపెట్టుకోండి. అయితే ప్రతిదీ పూర్తవుతుంది మొత్తం మీద. కాకపోతే ఎక్కువ శ్రమ పడాలి, ఎక్కువ తిరగాలి, ఓర్పు సహనం చాలా అవసరం. పని అవ్వటం లేదు కదా అని కంగారు పడిపోవడం, లేదా అనవసరంగా కంగారు పడిపోయి తొట్టుపాటుతనం పడిపోయి కంగారు పడిపోయి ఏదోదో చేసేసుకోవడం మంచిది కాదు. ఈ సంవత్సరం అన్ని పనులు అవుతాయి, కానీ ఏది తొందరగా జరగదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఏ పనికైనా సరే 1కి 10 సార్లు తిరగాలి. వివాహం విషయంలో కూడా అంతే. సంబంధాలు వస్తాయి, పోతుంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి. నప్పో జాతకాలు నప్పక, ఏదో లావాదేవీలు సరిగ్గా లేక, ఏదో కారణం చేత, లేదా రూపురేఖలు నచ్చకో ఇలా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే కంగారు పడకండి, చివరికి మొత్తం మీద కుదురుతుంది. ఆలస్యంగా వివాహాలు జరుగుతాయి. ముఖ్యంగా ద్వితీయ కలత్రాలు కానీ, అంటే రెండో పెళ్ళిళ్ళు కానీ, ఇంకోటి అవి కానీ, ఇవన్నీ విషయాల్లో కూడా కొంచెం లాగి పీకి జరుగుతాయి తప్ప ఏది తొందరగా జరగదు. కాబట్టి కంగారు పడకండి. అయితే సంతానం విషయంలో మాత్రం సాఫల్యత కనపడుతోంది. అయితే ఈ విషయంలో కూడా ఏమిటంటే కొంచెం ఈ యొక్క గర్భిణీపరమైనటువంటి గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో కొంచెం వాళ్ళు కొంచెం నెలలు నిండిన సమయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే అనవసరమైనటువంటి అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. వీటి ప్రభావం పిల్లల మీద పడే అవకాశాలు ఉన్నాయి. పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు, ఇలా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి కొంచెం అలాంటి విషయాల్లో కేర్ తీసుకోవడం, పౌష్టికాహారం తినడం, ఆధ్యాత్మిక పుస్తకాలు చదువుతూ ఉండడం, ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగే ట్రీట్మెంట్లు తీసుకునేవాళ్ళు సంతానం కోసం వాళ్ళకు కూడా ఏమిటంటే కొంచెం ట్రీట్మెంట్లో అంటే సరైనటువంటి ఫలితాలు లేకపోవడం వల్ల ఇబ్బందులు ఉన్నా మళ్ళీ ఆ ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తూ ఉన్నట్లయితే చివరికి మీకు సంతానం అయితే కలుగుతుంది. ఇందాక చెప్పినట్టుగా ఏది తొందరగా జరగదు, మీకు ఆలస్యంగా జరిగితే కంగారు అయితే పడకండి. సంతాన అనుకూలతలు కూడా ఉన్నాయి. అలాగే ఇష్టమైన సంతానాన్ని కనే అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రేమ వ్యవహారాలకు వచ్చేసరికి ప్రేమించినటువంటి వ్యక్తుల మధ్య ప్రత్యేకమైనటువంటి అంటే గతంలో పోల్చుకున్నట్లయితే కనుక విడిపోయిన ప్రేమికులు కానీ, గొడవలు పడిన వారు కానీ, లేదా వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న ప్రేమికులు కానీ ఈ సంవత్సరం యోగకాలం అని చెప్పచ్చు. కాకపోతే ఏమిటంటే తొందరగా మీ పెద్దవాళ్ళు ఒప్పుకోరు, ఆలస్యంగానే ఒప్పుకుంటారు. ఒప్పించడానికి ప్రయత్నం చేయండి తప్ప లేచిపోయి పెళ్ళిళ్ళు చేసుకోవడం అలాంటివి చేయకండి. ఎందుకంటే తర్వాత కుటుంబాలకు దూరం అవుతారు. ఏది ఏమైనా సరే ఒప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తే ఇంట్లో ఒప్పుకుంటారు, విడిపోయిన ప్రేమికులు కలుస్తారు. అలాగే గొడవలు వచ్చి విడిపోయిన ప్రేమికుల మధ్య కూడా ఆలస్యంగా కలిసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. కంగారేం పడకండి. ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. కొత్తగా ఎవరికైనా ప్రపోజ్ చేద్దాం అనుకున్నా కూడా కొంచెం అక్టోబర్ దాటిన తర్వాత ప్రపోజ్ చేసినట్లయితే మీకు అనుకూలంగా కనపడుతుంది. ఈలోపు ఎవడో వచ్చి ప్రపోజ్ చేసేస్తాడని కంగారేం పడిపోకండి. అలా ఉన్నదానికన్నా అసలు కూడా చెడిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు జాగ్రత్తగా ఉండండి. సరే, ఏదేమైనా కూడా భార్యాభర్తల మధ్య కూడా చికాకులు ఎక్కువయ్యే అవకాశాలు ఈ సంవత్సరం బాగా కనపడుతున్నాయి. కాబట్టి మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్త, ఆచితూచి వ్యవహరించండి. విడిపోయే అవకాశాలు అయితే లేవు, కానీ గొడవలు జరిగే అవకాశాలు, కుటుంబ కలహాలు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ సంవత్సరం అతి జాగ్రత్తగా వ్యవహరించవలసినటువంటి అవసరం భార్యాభర్తల మధ్య కనపడుతోంది. అనవసరంగా ప్రతి విషయానికి కూడా అనుమానపు ఆలోచనలతోటి, లేదా మొగుడిని అనుమానించడమో, లేదా మొగుడు భార్యను అనుమానించడమో, ఇలాంటి విషయాలు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మిగతా అన్ని విషయాలను కూడా కలిసికట్టుగా బాగానే ఉంటారు. ఎట్టకేలకు మొత్తం మీద విడిపోయిన భార్యాభర్తలు కూడా కలుస్తారు. లేదా డైవర్స్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళు కూడా మళ్ళా తిరిగి ఎవరో ఒకరి సహకారంతో కలుసుకునే అవకాశాలు అయితే కనపడుతున్నాయి.
అయితే ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా ఉద్యోగపరంగా అవకాశాల విషయంలో కొంచెం ఆలస్యంగా కనపడుతున్నాయి, లేదా ఉద్యోగపరంగా భారం కనపడుతుంది, టెన్షన్లు ఒత్తిళ్ళు కనపడుతున్నాయి, మెంటల్ టెన్షన్లు కనపడుతున్నాయి. ముఖ్యంగా కొంతమందికి అయితే ఉద్యోగాలు పోయే బెడద కూడా కనపడుతుంది. విదేశాల్లో ఉండే వాళ్ళు కూడా ఉద్యోగపరంగా బెడద కనపడుతుంది. కాబట్టి ఉద్యోగ కార్యాలయాల్లో శ్రద్ధగా, ముఖ్యంగా ఇంట్రెస్ట్గా, బాధ్యతగా వ్యవహరించాలి. మీరు ఏమాత్రం పొరపాట్లు చేసినా, లేజినెస్ వహించినా లేదా అశ్రద్ధ చేసినా ఉద్యోగం గండం కనపడుతుంది. కాబట్టి అతి జాగ్రత్తగా ఉద్యోగాలు వ్యవహరించండి. ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాల్లో కొంచెం కష్టపడితే తప్ప వచ్చేలా లేవు ఈ సంవత్సరం. అతి జాగ్రత్త వహించండి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తే ఉండేటి వారు కూడా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఎవరిని నమ్మకండి, బ్రోకర్లని డబ్బులు ఇవ్వకండి ఉద్యోగాలు ఇప్పిస్తానంటే కనుక. మీరే కష్టపడండి, చివరికి ఎట్టకేలకు మీకు ప్రభుత్వ ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు అయితే ఆలస్యంగా అయితే ఉన్నాయి. అయితే కోర్టు తగాదాల విషయంలో కొంచెం ఆలస్యాలు లేదా వాయిదాలు పడిపోయే అవకాశాలు, ఏది తేలని పరిస్థితులు ఎక్కువగా కనపడుతున్నాయి. కాకపోతే చిన్న చిన్న తగాదాలు కానీ మాతృపితృపూర్వక ఆస్తులు కానీ మీకు సంక్రమించే అవకాశాలు మాత్రం ఈ సంవత్సరం కనపడుతూ ఉన్నాయి. అయితే ఆస్తి వివాదాలు కానీ, భూ వివాదాలు కానీ, లిటిగేషన్ వ్యవహారాలు కానీ జాగ్రత్తగా కూర్చొని పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకోగలిగితే మీకు చాలా సునాయాసంగా పరిష్కారం అవుతాయి. కోర్టులోకి వెళ్ళేవంటే మాత్రం మీకు అలా సాగిపోతూ ఉంటాయి. కాబట్టి ఆస్తి వివాదాల పరిష్కార విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. అయితే అన్నదమ్ముల మధ్య కానీ అక్క చెల్లెళ్ళ మధ్య కానీ చిన్న చిన్న వాగ్వివాదాలు లేదా మనస్పర్ధలు కనపడుతున్నాయి. కాబట్టి మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్త, వ్యవహారాలు నడిపేటప్పుడు జాగ్రత్త, ఆస్తి వ్యవహారాలు మాట్లాడుకునేటప్పుడు మాత్రం ఆచితూచి వ్యవహరించడం ప్రయత్నం చేయండి. అలాగే మిగతా వ్యవహారాల్లో కూడా కొంచెం సోదర సోదరీమణులతోటి అలాగే అందరితోటి కూడా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఇక విదేశీ ప్రయాణాల విషయం దగ్గరికి వచ్చేసరికి ఈ సంవత్సరం అత్యవసరమైతే తప్ప విదేశీ ప్రయత్నాలు చేయడానికి ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఎక్కువగా వీసాలు రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, విదేశాల్లో ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి, ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉన్నాయి, అక్కడ ఉండేటటువంటి పరిస్థితులు, వాతావరణం మీకు అనుకూలించిన పరిస్థితులు, ధన నష్టము, నమ్మక ద్రోహాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి అత్యవసరమైతేనే విదేశాలు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మే, ఆగస్ట్, అక్టోబర్ అలాగే ఫిబ్రవరి ఈ నెలల్లో మాత్రం కొంచెం ఎక్కువ అనుకూలంగా కనపడుతున్నాయి. కాబట్టి ఆ రకంగా ప్రయత్నం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మిగతా నెలల్లో అనుకూలతలు ఉన్నా కూడా కొంచెం ఏదైనా సరే అత్యవసరమైతేనే ప్రయాణాలు ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే వీసాలు ఎక్కువగా రిజెక్ట్ అయ్యే అవకాశాలు, విదేశాలు వెళ్ళి కూడా అక్కడ కొంచెం ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు, ధన నష్టము బాగా కనపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విదేశాల్లో ఉద్యోగ బెడద కనపడుతోంది. అలాగే విదేశాల్లో ఏదైనా కొనుగోలు చేసే విషయంలో కూడా లావాదేవీల విషయాలు ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే గ్రీన్ కార్డు కానీ లేదా పర్మనెంట్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళు కూడా కొంచెం ఒడిదుడుకులు, ఇబ్బందులు, ఆలస్యంగా అవకాశాలు కనపడుతున్నాయి. ఏది ఏమైనా సరే ఈ సంవత్సరం కష్టంగానే అన్ని పనులు జరుగుతుంటాయి, జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం ముఖ్యంగా డబ్బుల విషయంలో జాగ్రత్త తీసుకోండి. రుణ బాధలు పెరిగే అవకాశాలు, ధన నష్టము, ఆర్థిక ఇబ్బందులు, డబ్బు సమయానికి చేతికి అందకపోవడము, మీరు సంపాదించుకున్నది మీరు ఖర్చు పెట్టుకోలేకపోవడము, ఈ రకంగా ఆర్థిక లావాదేవీ వ్యవహార విషయాలు ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి.
వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా స్వల్ప లాభాలు అయితే కనపడుతున్నాయి. కాబట్టి కొత్తగా వ్యాపారాలు చేసేవారికి అనుకూలతలు ఉన్నాయి. అలాగే వ్యాపారాల్లో పెట్టుబడులు బాగా అనుకూలిస్తాయి. వ్యాపారంలో కస్టమర్స్ని బాగా ఆకర్షించుకోగలుగుతారు. వ్యాపారాన్ని నిలబెట్టుకోవడం కోసం, లాభాలు పొందడం కోసం కష్టపడతారు. కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోగలుగుతారని చెప్పొచ్చు. శ్రమిస్తారు బాగా. ఏదైనా మీ శ్రమకు తగ్గ ఫలితమే ఉంది తప్ప విశేష ధనప్రాప్తి, విపరీతమైనటువంటి ఐశ్వర్యం అయితే లేదు. ఏదేమైనా కూడా నష్టాలు అయితే మాత్రం రావు కాబట్టి కంగారేం పడక్కర్లేదు. ఈ సంవత్సరం భూములు క్రయ విక్రయాలు జరిపే వాళ్ళు జాగ్రత్త. లావాదేవీల వ్యవహారాల్లో కానీ, డాక్యుమెంట్ వ్యవహారాల్లో కానీ, రాతకోతల వ్యవహారాల్లో కానీ, క్రయ విక్రయాల వ్యవహారాల్లో కానీ కొంచెం ఇబ్బందులు, లిటిగేషన్ భూములు కొనుగోలు చేసే పరిస్థితులు, అలాగే ధన నష్టాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త. అమ్మేటప్పుడు కూడా జాగ్రత్త వహించండి. ఈ సంవత్సరం ఏదైనా సరే భూములు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, పొలాలు కానీ మాత్రం కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. గృహాలు కట్టడం కానీ, కొనడం కానీ చేసే అవకాశాలు, కొంచెం ఖర్చులు ఎక్కువైనా సరే గృహ నిర్మాణ పనులు పూర్తవడము, ప్రభుత్వపరమైనటువంటి గృహలబ్ధులు రావడము, ఈ రకంగా ఆగిపోయిన గృహ నిర్మాణాలు ఎదురుగా వెళ్ళడంతో పాటుగా మీరు అనుకున్న రీతిలో గృహ నిర్మాణాన్ని అయితే చేయగలుగుతారు. ఇప్పటిదాకా ఇల్లు లేని వారికి ఇళ్ళ అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అలాగే అప్పుల బాధ నుంచి బయటపడడానికి చాలా కష్టపడతారు. కాకపోతే మొత్తం అప్పులు తీరకపోయినా కొంత అప్పులు అయితే మాత్రం తీరతాయి. కొత్త అప్పుల కోసం ప్రయత్నం చేసేవారికి, బ్యాంకు రుణాల కోసం ప్రయత్నం చేసేవారికి, లోన్లు పెట్టుకోవాలనుకునే వారికి ఈ సంవత్సరం యోగకాలము ఖచ్చితంగా వస్తాయి. అయితే రావాల్సిన డబ్బులు కానీ మొండి బకాయిలు కానీ అతి కష్టం మీద మీకు వసూలు అవుతాయని చెప్పొచ్చు ఈ సంవత్సరం. అలాగే నూతన వాహనాలు కొనుగోలు చేయడం వల్ల ధన నష్టం కనపడుతుంది. కానీ వాహనాలు అయితే మాత్రం కొనుగోలు చేస్తారు. కుదిరితే ఎలక్ట్రానిక్ వాహనాలు కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేయండి. అయితే గృహోపకరణ వస్తువులు కానీ, యంత్ర పరికరాలు కానీ ఎక్కువగా వాడడానికి ప్రయత్నం చేయడం, వాటిని కొనడానికి ప్రయత్నం చేయడం, టెక్నాలజీని టెక్నికల్ని బాగా ఇంట్లో ఉపయోగించుకోవడము, అలాగే తద్వారా అనేక రకాల వస్తువులు వాహనాలు కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా ఇంట్లో మీకు అవసరమైన ముఖ్యమైన వస్తువులు అయితే మాత్రం ఎక్కువ ఈ సంవత్సరం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం బంగారం మీద ఎక్కువ పెట్టుబడి పెడతారు. బంగారపు ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త ఇండస్ట్రీలు కానీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు కానీ పెట్టే వాళ్ళకి లబ్ధికి బాగా కనపడుతుంది, లేదా ఆ ప్రభుత్వ అనుమతులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సక్సెస్ బాగా కనపడుతుంది. ఆర్థిక లాభాలు అయితే కనపడుతున్నాయి. ఈ సంవత్సరం వివాహేతర సంబంధాల వల్ల గొడవలు, తగాదాలు బాగా కనపడుతున్నాయి కాబట్టి వాటికి ఖచ్చితంగా దూరంగా ఉండాలి. రాజకీయ నాయకులకి పదవి అధికార యోగ్యతలు ఉన్నాయి. కాకపోతే ఏమిటారంటే కనుక అతి స్వల్ప మెజారిటీ ఉంది కాబట్టి ప్రత్యర్థులు తక్కువ అంచనా వేయకండి. అలాగే జనాలు కూడా మీకు మీ వెనకాల ఉండే జనాలే మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎవరిని నమ్మకండి, చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. డబ్బు విపరీతంగా ఖర్చు అవుతుంది. పదవీపరమైనటువంటి ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. కాకపోతే ఏంటంటే కనుక ఈ ఎలక్షన్లో విజయం పొందడం ఖాయం కాబట్టి కంగారు అయితే మాత్రం పడకండి. కాకపోతే జాగ్రత్త వహించండి, ఎందుకంటే ప్రమాదం పొంచి ఉంది. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి అవకాశాలు వస్తాయి కానీ ఆర్థికంగా ఇబ్బందులు బాగా పడతారు. ముఖ్యంగా మంచి పేరు వస్తుంది, మంచి సినిమాలు వస్తాయి, మంచి అవకాశాలు వస్తాయి. ఓటీటీ ప్లాట్ఫామ్లో కానీ, సిరీస్లో కానీ, టీవీలో కానీ బాగా రాణిస్తారు, సినిమాలో కూడా బాగా రాణిస్తారు. కానీ ఆర్థిక ప్రగతి మాత్రం పెద్దగా అంతంత మాత్రంగానే కనపడుతోంది. అలాగే మీ మీద కొంచెం గాసిప్స్ కూడా పెరిగే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. మీకు రావాల్సిన అవకాశాలు వేరే వాళ్ళు తన్నుకుపోయే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆచితూచి వ్యవహరించడం మంచిది. అలాగే ఈ సంవత్సరం మీడియేటింగ్ చేసే వాళ్ళకి, మధ్యవర్తులకి, బ్రోకర్లకి, కమిషన్ వ్యాపారస్తులకి కూడా వచ్చే అవకాశాలు 4 వస్తే 2 చెడిపోతాయి. ఈ రకంగా అంతంత మాత్రమైన అవకాశాలు రావడం, అంతంత మాత్రమే వ్యవహారాలు నడిచే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్కి సంబంధించినటువంటి వ్యాపారస్తులకి లాభాలు ఉన్నాయి. విద్యార్థులకి విపరీతమైనటువంటి ఆసక్తి బాగా పెరుగుతుంది చదువు పట్ల. కాకపోతే కనుక లేజినెస్, బద్ధకం బాగా పెరుగుతాయి. చదువుదాంలే, ఒక గంట పైగా చదువుదాంలే అని వాయిదా వేయడం వల్ల మాత్రం చదువులో ఆటంకాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయంలోనూ కాన్సన్ట్రేషన్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్లు ఉంటే లెక్చరర్స్ని కానీ లేదా మీ యొక్క అధ్యాపకులు కానీ అడగడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువ సమయం పుస్తకం దగ్గర ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆటపాటల యందు, వీడియో గేమ్స్కి దూరంగా ఉండండి. చెడు స్నేహితులకి, చెడు వ్యసనాలకి దూరంగా ఉండండి. ప్రేమ వ్యామోహాలకి దూరంగా ఉండండి. ఈ సంవత్సరం ఇబ్బందులతో కూడుకున్నటువంటి ఉత్తీర్ణత కనపడుతుంది. కాబట్టి కొంచెం కష్టపడాలి అనేటటువంటి ఆలోచన మాత్రం పెట్టుకోండి. అయితే విద్యార్థులకు మాత్రం మంచి ప్రగతి మాత్రం వస్తుంది కష్టపడే వాళ్ళకి. IT రంగాల వారికి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరం. కులవృత్తులు చేసేవారికి విపరీతమైన రాజయోగం పట్టబోతోంది. ఆరోగ్యం విషయంలో మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ఖచ్చితంగా ఈ సంవత్సరం దీర్ఘకాలిక రోగాలు బెడద ఎక్కువగా ఉంటుంది. ప్రమాదాలు ఎక్కువగా కనపడుతున్నాయి. వాహన ప్రమాదాలు, దెబ్బలు తగిలించుకోవడాలు, రక్త దర్శనాలు, అలాగే అస్తమాటు టెస్టులు, స్కానింగ్లు, హాస్పిటల్ పాలవుతుండాలు, చిన్న చిన్న నలతలు వస్తుండడాలు ఎక్కువగా జరుగుతుంటాయి. కాబట్టి హెల్త్ కేర్ తీసుకోండి. సూర్య నమస్కారాలు చేయడానికి ప్రయత్నం చేయండి. మెడిటేషన్ చేయండి, వ్యాయామం చేయండి, పౌష్టికాహారం తినండి, సమయానికి నిద్రపోండి. తద్వారా చాలా శాతం రోగ రుగ్మతల నుంచి బయటపడతారు మీరు. అలాగే వ్యవసాయదారులందరికీ కూడా కష్టే ఫలి, పెద్దగా ఫలితం అయితే లేదు కానీ కష్టానికి తగ్గ ఫలితం మాత్రమే ఉంది. కొత్తగా ఎవరైతే వ్యవసాయాన్ని మారుస్తారో లేదా వ్యవసాయంలో టెక్నాలజీని ఉపయోగించుకుంటారో లేదా ఆర్గానిక్ వ్యవసాయం కానీ లేదా సేంద్రియపరమైనటువంటి వ్యవసాయం కానీ చేస్తారో వాళ్ళందరికీ కూడా ధనలాభము, లబ్ధి కనపడుతోంది. ఈ సంవత్సరం ముఖ్యంగా ట్రెండ్ సెట్టర్గా నిలబడతారు వ్యవసాయదారులు. పంటలు మాత్రమే కాదు, వ్యవసాయ విధానాన్ని కూడా మార్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అయితే టెక్నాలజీని ఉపయోగించుకునేటటువంటి వ్యవసాయదారులకు విపరీతంగా లాభాలు కనపడుతున్నాయి ఈ సంవత్సరం. మెడికల్ రంగానికి సంబంధించినటువంటి వారికి ఆటుపోటులు ఎదురైనా కూడా లాభాలు అయితే కనపడుతున్నాయి. ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి స్వల్ప లాభాలు ఉన్నాయి. ప్లాస్టిక్ సామాగ్రి వాళ్ళకి స్వల్ప లాభాలు ఉన్నాయి. ఫర్నిచర్కి సంబంధించిన షాపుల వాళ్ళకి స్వల్ప లాభాలు ఉన్నాయి. చేపలు, రొయ్య, పౌల్ట్రీ వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. వైరస్లు రావడం వల్ల కానీ లేదా కొంచెం ధన నష్టం కానీ జరగడము, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ విషయాలు ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనా కూడా స్వల్ప లాభాలే కనపడుతున్నాయి. సిమెంట్, ఐరన్ రంగానికి సంబంధించిన వారికి ఎక్కువ లాభాలు ఉన్నాయి. టైల్స్, శానిటరీకి సంబంధించిన వాళ్ళకి స్వల్ప లాభాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగాల వారికి, ఫైనాన్స్ రంగాల వారికి స్వల్ప లాభాలు ఉన్నాయి. మోటార్ ఫీల్డ్, టెక్నీషియన్స్ రంగానికి సంబంధించిన వారికి ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. పుస్తకాలకు సంబంధించినటువంటి బుక్ షాప్కి సంబంధించిన వారికి స్వల్ప లాభాలు ఉన్నాయి. హార్డ్వేర్, పెయింటింగ్ రంగానికి సంబంధించిన వారికి స్వల్ప లాభాలు అయితే కనపడుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం నర్సరీలు పూలు పళ్ళు అమ్మేటటువంటి వారికి ఎక్కువ లాభాలు ఉన్నాయి. తాపి పని, లేబర్ పని చేసేవారికి విపరీతమైన అవకాశాలు వస్తాయి. కిరాణా హోల్సేల్ షాపుల వారికి స్వల్ప లాభాలు అయితే కనపడుతున్నాయి. అలాగే ఫుడ్కి సంబంధించినటువంటి ఫాస్ట్ ఫుడ్ కానీ లేదా హోటల్ రంగానికి కానీ లేదా ఈ రకమైనటువంటి ఫుడ్కి సంబంధించిన బిజినెస్లు అనేటటువంటి వాళ్ళకి కూడా విపరీతమైన డిమాండ్, ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. క్యాటరింగ్ చేసే వాళ్ళకి, కర్రీ పాయింట్లు పెట్టే వాళ్ళకి సాయంకాలం సమయంలో ఈ యొక్క బజ్జీలు కానీ, పానీపూరీలు కానీ, ఇలాంటి చాలా బజ్జీలు కానీ, ఇలా ఈ రకమైనటువంటివి ఏవైతే సాయంకాలం సమయంలో ఏదో చపాతీలో, పుల్కాలో, లేకపోతే రకరకాలు ఇలాంటివన్నీ కూడా సాయంకాలం సమయంలో ఫుడ్ అమ్మేటటువంటి వారికి, టిఫిన్ సెంటర్లు పెట్టే వాళ్ళకి, పొద్దున్న టిఫిన్ సెంటర్లు పెట్టే వాళ్ళకి కూడా ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి, అధిక ధన ప్రాప్తి కనపడుతుంది. కష్టం ఎక్కువగా ఉన్నా కూడా ఫలితం బాగా కనపడుతుంది. కాబట్టి ఏదేమైనా కూడా ఈ సంవత్సరం ఆర్థిక ప్రగతి అయితే కొన్ని విషయాల్లో ఇబ్బందులు తలెత్తినా కూడా మిగతా విషయాలు బాగుంటుంది. స్త్రీలకు కూడా ఈ సంవత్సరం మనోవ్యధ, టెన్షను, ఆందోళన, తొట్టుపాటుతనం, కుటుంబ వివాదాలు, అనుమాన ఆలోచనలు, భార్యాభర్తల మధ్య వివాదాలు ఎక్కువైపోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగపరంగా అనుకూలతలు ఉన్నాయి, వ్యాపారపరంగా అనుకూలతలు ఉన్నాయి. అలాగే ఇరుగు పొరుగు వారితో మాత్రం కొంచెం ఇబ్బందులు, నరదిష్టి గోల, నరదిష్టి ప్రభావం బాగా కనపడుతుంది. నమ్మక ద్రోహాలు, పరపురుష వ్యామోహాల వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 1. అయితే ఈ సంవత్సరం మీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటి అంటే కనుక, ఎందుకంటే ఈ సంవత్సరం కొంచెం ఆరోగ్య బెడద, ప్రమాదాలు, ధన నష్టము, రుణబాధలు, నరదిష్టి ఈ ప్రభావాలు బాగా కనపడుతున్నాయి. ప్రతి పని జాప్యం అవడం, ఆలస్యంగా పనులు అవ్వడం జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం ఎక్కువగా కనపడుతుంది ఈ రాశి వారికి. అయితే ఏమేం పరిహారాలు చేసుకోవాలి అన్నట్లయితే కనుక కుజుడికి, శనికి జపతర్పణ హోమాలు, చండీ హోమము, రుద్రహోమము, లక్ష్మీ గణపతి హోమాలు ఇవి కనుక చేయించుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. అయితే ఈ కార్యక్రమాలు ఎలా చేయించుకోవాలన్నట్లయితే కనుక మీరు మాకు ఫోన్ చేసి గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో ఈ జపాలు, ఈ హోమాలు కూడా చేయించి దీనికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని నేను మీకు మీ కొరియర్ చేయించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలన్నీ చేయించి దీనికి సంబంధించినటువంటి తీర్థప్రసాదాలు మీకు ఇస్తాం. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క క్రతువులు చేయించుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం ఎటువంటి ఇబ్బందులు ఉండవు, బ్రహ్మాండంగా దిగ్విజయంగా ఉంటుంది. అయితే ఈ సంవత్సరం మీకు కలిసొచ్చేటటువంటి వారాలు ఏమిటి అంటే కనుక మంగళవారము, శనివారం బాగా కలిసి వస్తుంది కాబట్టి మంగళవార శనివార నియమాలు చేయండి. కలిసొచ్చే తారీఖులు ఏమిటి అంటే కనుక 1, 5, 12, 14, 21, 23, 28 తారీఖులు మీకు బాగా కలిసి వస్తాయి. కాబట్టి ఈ వారాల్ని నక్షత్రాలను ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు అనుకూలమైనటువంటి దైవం ఏమిటి అంటే కనుక కృష్ణుని ఎక్కువగా ఆరాధన చేయాలి, శివుని ఎక్కువగా ఆరాధన చేయాలి. చేసుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటంటే ఎప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే కనుక మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అయితే మీలో ఎవరికైనా సరే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడం, రుణబాధలు బాగా పెరగడం, ఆర్థికంగా ఇబ్బందులు పడడం, లేదా వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం లాంటివి జరుగుతూ ఉన్నట్లయితే కనుక అలాంటి వారి కోసం ఇంట్లో కానీ లేదా ఆఫీసుల్లో కానీ లేదా షాపుల్లో కానీ లక్ష్మీ గణపతి యంత్రం అంటే ధన జన వశీకరణ యంత్రం అని ఉంటుంది. ఇలా ఉంటుంది ఆ యంత్రం. ఈ యంత్రానికి మేము జపాలు హోమాలు చేయించి మీ గోత్రాల పేరుతోటి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ చేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి దీనికోసం మీరు సంప్రదించవచ్చు మమ్మల్ని అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ లేదా వ్యాపార సంస్థల్లో నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక దానికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. దీన్ని కూడా మేము జపాలు హోమాలు చేసి మీకు పంపిస్తాం. అలాగే ఇంట్లో పీడకలలు రావడం, నిద్ర పట్టకపోవడం, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో గొడవలు కలహాల కింద ఉండడం, అలాగే ప్రయోగం బాబత్ అనుమానాల కింద ఉండడం, ఇలా ఉన్నట్లయితే కనుక దీనికి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఆ యంత్రాన్ని కూడా మేము మీ గోత్రనామాలతో జపాలు చేసి హోమాలు చేసి మీకు కొరియర్ చేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రాలు కావాలంటే మీ గోత్రనామాలు మాకు తెలియజేసినట్లయితే పూజలు హోమాలు చేయించి మీకు కొరియర్ చేయించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో ఇలా కావాలన్నట్లయితే కనుక మీరు మీ యొక్క date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే కనుక మీ యొక్క జాతకాన్ని పూర్తిగా మేమే రాసి దాన్ని డిటిపి చేయించి దానికి సంబంధించినటువంటి పుస్తకాన్ని ఇలా ప్రింటింగ్ చేయించి ఈ బైండింగ్ చేసినటువంటి పుస్తకాన్ని మీకు కొరియర్ చేయిస్తాం. ఇందులో పూర్తిగా మీ జాతకం అంతా ఉంటుంది, చదువుకోవచ్చు మీరు. కాబట్టి ఇలా సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, దీనికి సంబంధించి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, రిప్లై ఇస్తాం. లేదా మాకు ఫోన్ చేసినా సరే దీనికి సంబంధించినటువంటి సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.